హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వన్ కేకి దగ్గరలో ఉన్నాము, ఇలాగే సపోర్ట్ అయితే చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. న్యూ మోడల్స్ అయితే ఉంటాయండి. శారీస్ అయితే మంచి కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేస్తూ ఉండండి. మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ కూడా అనొద్దు, మంచిగా ఉంది క్లాత్ అయితే బాగుంది. కలంకారీ డిజైన్ అండి. కొంచెం మనం బయటికి వెళ్ళినప్పుడు అలాగే కొంచెం పెద్ద పెద్ద శారీస్ కట్టుకుంటాం కదా ఫంక్షన్ తర్వాత చేంజ్ చేసుకోవడానికి, అలా బాగుందండి శారీ అయితే. జార్జెట్ ఫ్యాబ్రికే శారీ వచ్చి మంచి గ్రాండ్ లుక్ ఉంది శారీ. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. కలంకారీ డిజైన్ ఆల్ ఓవర్ అయితే కలంకారీ డిజైన్ వస్తుంది. ఇలా పళ్ళుకి ఇలా గ్రాండ్గా డిజైన్ ఇచ్చారు. ఇందులో బ్లౌజ్ మాత్రం స్పెషల్గా ఉంటుందండి, బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇందులో. కొంచెం డిఫరెంట్ బ్లౌజ్ వస్తే ఎంత సింపుల్ శారీ అయినా లుక్ బాగుంటుంది. బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఎల్లో కలరు బార్డర్ ఉంది చూడండి, థ్రెడ్ వీవింగ్ బార్డరు ఇందులో ఇచ్చారు బ్లౌజ్ అయితే. ఫస్ట్ బ్లౌజ్ చూద్దాం, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ప్రింట్ అనేది ఎక్కడా లేదు బ్లౌజ్లో. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే.
నేను పోతా అన్నం. నిన్నే మీరు పోసుకొని
ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే.
లే.
ఎల్లో కలర్ అండి.
ఏమైనా
ఏ సైజు వాళ్ళకైనా సరిపోద్దండి బ్లౌజ్ అయితే. పెద్దగా ఇచ్చారు బ్లౌజు,
రెండు రెండు గంటలు ఆగాలి.
చాలా పెద్దగా ఉంది ఇందులో బ్లౌజ్ అయితే. ఏ సైజు వాళ్ళకైనా సరిపోద్ది బ్లౌజు. మనం పట్టు శారీస్ కట్టుకొని తర్వాత చేంజ్ చేసుకోవడానికి బాగుంటుందండి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం. బ్లూ కలర్కి విత్ ఎల్లో కలంకారీ డిజైన్ వస్తుంది. ఇలా కలంకారీ డిజైన్ సేమ్ అన్ని శారీస్కి మాత్రం మిడిల్ది ఈ కలంకారీ డిజైన్ మాత్రం ఇదే కలర్స్లో వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు బాగుందండి. కలంకారీ డిజైన్ అయితే పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది లుక్ అయితే. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇలా కలర్స్ కలర్స్ ఉంటుందండి, టూ కలర్స్లో వస్తుంది. ఇలా వస్తుంది శారీ అయితే. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే, బాగుంది క్లాత్. శారీ కూడా పెద్దగా ఉందండి, నేను వేర్ చేశాను చూడండి. ప్లేట్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయి శారీకి. శారీ అయితే అంత పెద్దగా ఇచ్చారు. సిక్స్ మీటర్ వరకు వస్తుంది శారీ ఇది. నేను కొలిచినాకనే మీకు చెప్తున్నాను. ఇలా పై బార్డర్ వచ్చి కొంచెం చిన్నగా ఉంటుంది. ఇలా వస్తుందండి డిజైన్ అన్నమాట. ఇది ఇలా ఉంటుంది. సేమ్ కలర్ పడుతుందండి వీడియోలో, సేమ్ వస్తుంది. బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఇప్పుడు అడిగి మరి ఎప్పటికో పేమెంట్ మాత్రం వేయకండి ప్లీజ్. అప్పటి వరకు వేరే వాళ్ళు తీసుకుంటారు, మళ్ళీ మీకు పేమెంట్ రిటర్న్ వేయాల్సి వస్తుంది. సేమ్ కలర్ కావాలంటే మళ్ళీ దొరకదు. శారీ అయితే మంచి లుక్ ఉందండి శారీకి. సింపుల్గా ఇప్పుడు మాత్రం వర్షాకాలం కదా, మనకి ఇలాంటి శారీసే యూజ్ అవుతాయి. నేను వేర్ చేసిన శారీలో బ్లౌజు ఇదండి, పింక్, సేమ్ ఇదే కలరు ఇలా వస్తుంది. ఇది నవీ బ్లూ అండి, నవీ బ్లూకి పింక్ ఇచ్చారు బార్డర్ అయితే. ఫైవ్ ఫిఫ్టీ అండి, five fifty all over India free shipping ఉంటుంది. వీటితో పాటు మీకు ఫ్రీ బ్లౌజులు అయితే ఉంటాయి. నెక్స్ట్ కలర్ చూద్దామండి, చాలా బాగున్నాయి ఇందులో కలర్స్ అయితే. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీలోనే ఇలా వస్తుంది. ప్యారెట్ గ్రీన్ అండి, ఇలా టమాటర్ రెడ్, కొంచెం ఆరెంజ్ మిక్స్లో ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, కలర్ అర్థమైద్ది మీరు స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు నాకైతే. ఇలా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, five fifty all over India free shipping ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది.
ఇది బ్లూ అండి, peacock blue, jamun colour blouse. Border కూడా ఇలా జామున్ కలర్లోనే వస్తుంది, ఇలా ఉంటుంది. బాగున్నాయండి. ఇందులో కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ. వీటితో పాటు మీకు బ్లౌజులు ఫ్రీ ఉంటాయి.
అయిపోయింది.
వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
మరి ఏం చేయాలి? అయిపోయింది వచ్చిన
ఇది రాణి పింక్ అండి. రాణి పింక్కు గ్రీన్, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. బాగుంది అన్ని శారీస్కి అయితే look, colour combination and blouse అయితే గ్రాండ్గా ఇచ్చారు కదా, బ్రా బాగుంటుందండి. ఓన్లీ సిక్స్ కలర్స్ అండి ఇందులో. సేమ్ నేను కట్టుకున్న కలరే అండి, నావి బ్లూనే, నాది పింక్ ఉంది ఈ శారీ. ఇందులో రెడ్ వచ్చింది, ఈ మిడిల్ పార్ట్ చేంజ్ వచ్చింది, సేమ్ ఇలాగే వస్తుంది. బార్డర్ బ్లూ ఇచ్చారు కదా దీనికి, బ్లౌజ్ కూడా బ్లూ వచ్చింది. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అయితే. సో ఈ ఈ కలెక్షన్ మాత్రం సిక్స్ కలర్సే అండి. Five fifty all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఈ శారీస్ అండి బాగున్నాయి. శారీ అయితే బార్డర్ చిన్నగా వస్తుంది. కొంతమంది చిన్న బార్డర్ ఇష్టపడతారు కదా, ఇందులో చాలా బాగుందండి. ఏ సైజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఇందులో కాటన్ అండి, కొంచెం కాటన్ ఇలా సిల్క్ మిక్స్ అయింది. ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. ఇలా వస్తుంది, మిడిల్ మిడిల్లో డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. బార్డర్ అయితే బాగుంది. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి. నేను మీకు డిఫరెంట్ బ్లౌజ్ చూపిస్తాను దీనికి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వల్ల శారీకి అయితే లుక్ వస్తుంది. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అయితే. బ్లూ కలర్ అండి, శారీ వచ్చి బ్లూ కలరు. ఓన్లీ ఇది ఒక్క శారీ ఉంది అండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, మంచి గోల్డెన్ డిజైన్ అండి. బార్డర్ అయితే చాలా బాగుంది. ఇందులో సేమ్ కంటే కొంచెం డిఫరెంట్గా వేసుకుంటే బ్లౌజ్ బాగుంటుందని నేను ఇచ్చే ఫ్రీ బ్లౌజ్లోనే ఒకటి మ్యాచింగ్ చేసి చూపిస్తున్నాను.
చాలా బాగుంటుందండి, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. పింక్ కలరు, మంచి టమాటర్ రెడ్ అండి. బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి. బ్లౌజ్ డిజైన్ అయితే ఈ శారీకి అయితే హైలైట్ ఉంటుంది ఈ బ్లౌజు. ఇలా మ్యాచ్ చేసి చూపిస్తే మీకు అర్థమైంది కదా. బ్లౌజు బ్లూ అండి. ఇప్పుడు వచ్చేది రాఖీ పండుగ కదా, చాలా బాగుంటుంది. బోనాలకు కదా, ఫెస్టివల్ సీజన్ కదా, లుక్ అయితే హైలైట్ ఉందండి. సేమ్ ఇలాగే ఉంటుంది ఉంటుందండి. బ్లూ పింక్ శారీస్ ఉన్నాయే కదా, ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళైతే. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ ఉందండి. ఫ్యాబ్రిక్ విషయంలో మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదండి. మీకు బ్యాక్ సైడ్ కూడా చూడండి, మంచి నీట్ ఫినిషింగ్ ఉంది శారీ అయితే. లుక్ కూడా బాగుంటుందండి ఇలా డిఫరెంట్గా వేసుకుంటే ఏ శారీకైనా. జస్ట్ సెవెన్ హండ్రెడ్ అండి. All over India free shipping ఉంటుంది. Seven hundred. Next design వచ్చేసి పరిధిని శారీస్ అండి. ఫుల్ డిమాండింగ్లో ఉన్న శారీస్ ఇవైతే పరిధిని శారీస్ అండి. జామున్ కలరు. ఇది వీడియోలో కొంచెం మెరూన్ పడుతుంది, మెరూన్ కాదండి, దూరంగా ఉంటే సేమ్ పడుతుందండి. మీ అందరికి తెలిసే ఉంటుంది ఈ శారీస్ గురించి. ఫస్ట్ తీసుకొచ్చాను, అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇది కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఇలా క్రాసింగ్ అండి డిజైన్, కాపర్ కలర్లో ఉంది, చాలా బాగుంది. మెయిన్ ఇందులో black sari, cut work pattern, blouse highlight అండి. ఇలా వస్తుంది, హ్యాండ్స్కి అయితే వస్తుంది. సేమ్ కలర్ అండి, ఇప్పుడైతే సేమ్ కలర్ పడుతుంది. కొంచెం దగ్గరగా వస్తేనే మొబైల్కి డిఫరెంట్ పడుతుంది కలర్, కానీ ఇప్పుడు సేమ్ కలర్ అండి. ఎయిట్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి నైన్ వరకు సేల్ చేస్తున్నారు. మన ఛానల్లో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. వన్ కేకి దగ్గరలో ఉన్నాము. సపోర్ట్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
లైట్ లెవెండర్ కలర్ అండి. బ్లౌజ్ ఇప్పుడు నేను చూపించిన బ్లౌజే వస్తుందండి, సేమ్ కలర్ అయితే. శారీ కలర్ సేమ్ పడుతుంది, బ్లౌజే దగ్గరికి రాగానే మెరూన్ పడుతుంది. ఇందులో మెరూన్ కాదండి, మీకు తెలిసిన కలర్ ఇది, వైన్ కలరు, జామున్ కలర్ వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది ఎల్లో అండి, లెమన్ ఎల్లో, లైట్ లెమన్ ఎల్లోకి మంచి షైనింగ్ ఉందండి. డార్క్ పర్పుల్ ఇది. బ్లౌజ్ అయితే డార్క్ పర్పుల్ వస్తుందండి. సేమ్ కలర్ పడుతుంది వీడియోలో. ఓన్లీ ఆ వైన్ కలర్ మాత్రమే మెరూన్ పడుతుంది, అన్ని కలర్ సేమ్ వస్తున్నాయండి. పీచ్ పింక్ అండి కలరు, మెరూన్ కలర్ వస్తుంది బ్లౌజ్ అయితే. సేమ్ కలర్ పడుతుందండి వీడియోలో. ఎయిట్ ఫిఫ్టీ అండి, all over India shipping free ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్కి ఇలా డార్క్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది కలర్ అయితే. ఎయిట్ ఫిఫ్టీ అండి, all over India free shipping ఉంటుంది. ఈరోజైతే కలెక్షన్ ఇంతే అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. బాయ్, thank you అండి.